ఆంధ్ర ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మరియు అంబేద్కర్ ఆశయ సాధన సమితి జాతీయ అధ్యక్షులు కాల్వ రవి గారు అంబేద్కర్ గారి చిత్రపటాన్ని భారత కరెన్సీపై ముద్రించాలనే అంశాన్ని అన్ని రాజకీయ పార్టీల మేనిఫెస్టోలో పెట్టాలని ఫిబ్రవరి 27వ తేదీన డిమాండ్ చేస్తూ ఈ విషయంపై 16/2/2024 శుక్రవారం ఉదయం 11 గంటలకి పోస్టర్లు, పాంప్లెట్స్ ఆవిష్కరణ కార్యక్రమం జరుగును. కావున ఈ కార్యక్రమానికి అంబేద్కర్ వారసులందరూ పాల్గొంటున్నారు.
వేయాలని గత 13 సంవత్సరాల నుండి తమ్ముడు కాలువ రవి పోరాటం చేస్తూ ఢిల్లీ కూడా వెళ్ళి పెద్దలు కలవడం జరిగింది. ఢిల్లీలో కూడా ఈ విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. అధికార పార్టీలో ఉన్నటువంటి పెద్దలైనటువంటి గౌరవనీయులు మా తమ్ముడు కొన్నూరు కనకారావు మాదిగతో కూడా కలిసి డిస్కషన్ చేశారు. మా పెద్దలైనటువంటి రాజసుందరబాబు గారిని, అదేవిధంగా అన్నవరం కిషోర్ గారిని, తమ్ముడు కిరణ్ని, అనుపమోహన్ అందరూ కలిసి ఒక ఆలోచన చేపించే మార్గాన్ని రవి ఎన్నుకున్నాడు. 27వ తారీఖు జరిగేటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఫోటోని కరెన్సీ నోట్ల మీద వేసేటువంటి విషయం మీద దీక్షకి జిల్లాలోని కాదు రాష్ట్ర నలుమూల ఉన్నటువంటి దళిత సంఘాలన్నీ కూడా మద్దతు ఇస్తా ఉన్నాయి. చాలా మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అగ్ర కులాల్లోని అంబేద్కర్ భావజాలం ఉన్నటువంటి వారు కూడా దీనికి మద్దతిస్తా ఉన్నారు, సంఘీభావం తెలుపుతా ఉన్నారు. మేము ఒకే ఒక విషయాన్ని కోరుకుంటున్నాము. ఇప్పుడున్నటువంటి గాంధీ గారిని ఆ ఫోటోను తొలగించి అంబేద్కర్ ఫోటో పెట్టమని అంటలేదు. మేము కొన్ని కరెన్సీల మీద ఉన్నా కానీ అంబేద్కర్ గారి ఫోటో ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే అంబేద్కర్ గారు రిజర్వ్ బ్యాంక్ ఒకటే కాదు, భారతదేశంలో అన్నిటినీ ఆయనే సృష్టికర్త. విద్యారంగాలు కానివ్వండి, వైద్య రంగాలు కానివ్వండి, పరిపాలన విభాగంగా.
అంబేద్కర్ గారిని అవమానపరంగా లేదా చిన్నచూపు చూస్తూ ఈ విషయానికి మద్దతు ఎవరో ఆ రాజకీయ పార్టీలు మాత్రం బహిరంగంగా మేము బహిష్కరిస్తామని చెప్పని మేము తెలియజేస్తాం. ఇందులో ఎలాంటి సందేహం లేదు. నేను కానీ ఇక్కడ ఉన్నవాడు కానీ, ఎందుకంటే మాకు సొంత వ్యక్తిత్వం లేదు, వ్యక్తిగత నిర్ణయాలు లేవు. అంబేద్కర్ గారి నిర్ణయాలు, అంబేద్కర్ గారి కోసం చేసే పోరాటమే మా ఊపిరిగా మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి అంబేద్కర్ గారి బొమ్మని కరెన్సీపై ముద్రించే వరకు మా ఈ పోరాటం ఆగదు. మాకు 27వ తారీఖున జరగబోయేటువంటి దీక్షకి ఈ రాష్ట్రంలో ఉండబడే అన్ని సంఘాలు, అన్ని కులాలు కూడా అంబేద్కర్ గారి వల్ల లబ్ధి పొందినటువంటి రిజర్వేషన్ ఫలాలు అనుభవిస్తున్నటువంటి, పదవులు అనుభవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దీనికి సంఘీభావం తెలిపి ఇది నెరవేరే విధంగా అన్ని రాజకీయ పార్టీలు వాళ్ళ ఎలక్షన్ మేనిఫెస్టో పెట్టే విధంగా కృషి చేయాలని చెప్పని మీ అందరినీ పేరు పేరున నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జై భీమ్.